హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎంతమందికి కోలాటం అంటే ఇష్టం చెప్పండి. కోలాటం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవటానికి కుదరక ఉన్న వాళ్ళకి మేము యూట్యూబ్ ఛానల్లో కోలాటం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. అందరూ చూసి ఈజీగా నేర్చుకోవచ్చండి. మనం ప్రయత్నం చేస్తే రానిదంటూ ఏది ఉండదు. ఇంట్లో 24 గంటలు పనిచేసి అలసిపోయే ఆడవాళ్లకు ఈ కోలాటం ఒక రిలీఫ్ అండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మనం చేసే ప్రతి పనిలో కోలాటం ఒక ఎలా వేయాలో అన్నీ తెలుస్తుంటాయి. లెర్నింగ్ వీడియోలు కోలాటం ట్రైనింగ్ బై ఛానల్లో పెట్టాను, కొన్ని చూడండి. ఈ ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ పెడుతున్నాను. చాలా సరదాగా యాక్టివ్గా నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా అండి. చేతులతో పాటు కాళ్ళు కూడా కదలటం, ప్రతి ఒక్క స్టెప్కి తగ్గట్టుగా పాటకు అనుగుణంగా లయబద్ధంగా కోలాటం వేయటం. ట్రైనింగ్లో ఏంటంటే అన్నీ లోటుపాట్లన్నీ సర్దుకుని ఒక ప్రోగ్రాం వేయటానికి చాలా ప్రాక్టీస్ ఉంటుంది. ఈ ప్రాక్టీస్ అంతా రోజు చేసుకుంటూ ఉంటే కోలాటం చాలా ఈజీగా వస్తుంది. బాడీ చక్కగా తయారవుతుంది. ప్రతి ఒక్క పిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు నేర్చుకోవచ్చు. కోలాటం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. కోలాటం బాగా చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండే ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవచ్చు. మనం చేసే ప్రతి పనిలో కోలాటం ఉంటుంది. వంట చేసే ఆడవాళ్ళకైతే కోలాటం చాలా ఈజీగా వస్తుంది. మనం వంటింట్లోనే కోలాటం చేయొచ్చు. రోజు నా వీడియోలు ఫాలో అవ్వండి. మీ కోలాటం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. కోలాటం అంటే కర్రలతో వేసేదే కాదండి, చేతులతో కూడా వేయచ్చు. మన ఇంట్లో అన్నిటితో, బిందెలతో, గొడుగులతో, జెండాలతో, తాళాలతో, అన్ని రకాల వస్తువులతో కోలాటం వేయచ్చు. మనం చేసే ప్రతి పనిని.